దాసన్న, జగన్మోహన్ రెడ్డి వీడికి మారడు, వీడు మారడు, వీడు ఈ జన్మకు మారడు.
అన్నా ఓకే అన్న, ఈ జన్మకు మారడు అన్నవాడు, ఈ జన్మకు మారడు, మారడు.
వీడిని చచ్చిపోయిన పాము కదా అని చెప్పి వదిలిపెట్టినా కూడా వీడు పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు, వీడు ఒక మనిషి కాదు రాక్షసుడా, సైకోలాగా మాట్లాడతాడా. వాడిది కొన్ని మాటలు నేను వినిపిస్తాను. ఈరోజు నంద్యాలలో వాడు మాట్లాడుతున్నాడు, వాడి మాటలు విను ఒక్కసారి.
విద్యా దీవెన, వసతి దీవెన కింద వాళ్ళ ఫీజు మనకందరికీ కూడా అందరికీ మాట చెప్పి వాళ్ళందరినీ కూడా అడ్డగోలుగా మోసం చేశారు. ఈరోజు జగనే ఉండి ఉంటే ఈ పథకాలన్నీ రావడమే కాకుండా ఈ చదువుకుంటా ఉన్న ఈ పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన కింద
జగనే ఉండి ఉంటే అంటాడేంటి, చచ్చిపోయాడా జగను?
వాళ్ళ ఫీజులు కూడా జగన్
చచ్చిపోయినట్టేగా,
చచ్చిపోయినట్టనా?
కట్టుండేవాడు.
ఓడిపోయినప్పుడే అయిపోయింది మన పని.
అవి కూడా మోసం చేశాడు. పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద డబ్బులు జమ చేయాలి, అది మోసం చేశాడు. అది కూడా ఇవ్వకుండా ఇలా ప్రతి ఏరియాలోనూ కూడా ప్రతి ఒక్కరిని కూడా రైతులను మొదలు పెడితే రైతులను, చిన్న పిల్లలను, పెద్ద పిల్లలను, అక్క చెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన ఈ చంద్రబాబు.
చంద్రబాబు వచ్చి 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు అవుతుంది, ఇంకా 12వ తారీఖు రాలేదు. ఎన్ని పథకాలు ఇచ్చాడు, చంద్రబాబు మోసం చేశాడని చెప్తున్నాడు వీడు. ఏం చెప్తావు అన్న?
అసలు ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గు శరం ఏమైనా ఉందారా నీకు? అసలు సీము నెత్తురు ఉందారా? జగన్మోహన్ రెడ్డిని స్ట్రైట్గా అడుగుతా. ఎందుకంటే నా తెలంగాణ, నా ఆంధ్రప్రదేశ్ కాదు.
ఓకే,
అయినా నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అరాచకాలు మేము టీవీలలో చూసినాం, మీ కళ్ళారా చూసినాం రా. నువ్వు ఈరోజు అలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లే? కొంచెం సీము నెత్తురుందా నీకు? చంద్రబాబు నాయుడు గారు 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే 1వ తారీఖు పింఛన్ ఇచ్చిండు. అదైనా 2 నెలల పింఛన్ 7,000 ఇచ్చిండు.
7,000 ఇచ్చాడు.
వీడేమన్నాడు అంతమునుకు? పెన్షన్ అయ్యాడు చంద్రబాబు నాయుడు వస్తే నీకు 2 నెలల పెన్షన్ ఆపుతా అన్నాడు. ఇప్పుడు తల ఏడ పెట్టుకుంటూ 7,000 పెన్షన్ ఇచ్చిండు చంద్రబాబు నాయుడు గారు, 7,000 ఇచ్చిండు.
అవును, 7,000 ఇచ్చిండు.
అరే నువ్వు ఎప్పుడన్నా 1వ తారీఖు ఉద్యోగాలకు జీతాలు ఇచ్చిన వారు నువ్వు? అసలు 1వ తారీఖు ఉద్యోగాలు జీతాలు ఇస్తారని ఉద్యోగస్తులు 1వ తారీఖు గుర్తుపెట్టుకున్నారు ఇప్పటి వరకు ఎప్పుడన్నా? 1వ తారీఖునే మర్చిపోయారు ఉద్యోగస్తులు అసలు.
అవును,
వీడు 1వ తారీఖు పెన్షన్ లేలే, నీ జీతానికి ఎప్పుడన్నా అవతాతలకు పెన్షన్ పెంచి ఇచ్చినావను ఇచ్చిన వీడు వాలంటీర్లు లేకుంటే వీడు పెన్షన్ లేశాత కాదు, వీడికి
వాలంటీర్లు లేకపోతే కాదు.
పెన్షన్ లేశాత కాదు.
అవును, పింఛన్లు ఇచ్చేవాడు కాదు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు లేకుండా 2 నెలల పెన్షన్ 7,000 1వ తారీఖు పొద్దుగల 5 గంటలకు లేచి ఇచ్చిండు.
అవును,
నువ్వు ఇచ్చినావా ఎప్పుడన్నా వాలంటీర్లు లేకుండా నువ్వు పెన్షన్లు ఇచ్చినావా? ఇప్పుడు 15వ తారీఖు
అప్పుడు 4,000 పింఛన్ ఇస్తానని చెప్పాడు చంద్రబాబు, ఇచ్చాడు, 1000 ఇచ్చిండు.
ఇచ్చాడు, ఇచ్చి నువ్వేమైనా ఇచ్చిన మాట ఎప్పుడన్నా నిరూపించుకున్నావా? నువ్వు మాట మీద నిలబడ్డావా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడ్డాడు. నీ బతుకు ఎప్పుడన్నా నువ్వు మాట మీద నిలబడ్డావా? అసలు మాట మీద నిలబడ్డాడు ఎలా తెలుసా నీకు? నువ్వు ప్రజల్ని పొద్దున్న లేత మోసం చేయడం తప్ప ఎప్పుడన్నా మాట మీద నీ బతుకు మాట మీద నిలబడే బతికేనా నీది? ప్రజల్ని మోసం చేసిండు, ప్రజల్ని మోసం చేసిండు అంటున్నాడు. ఏ మోసం చేసిండ్రా? ఇప్పుడు 15వ తారీఖు ఉచిత బస్సు ఫ్రీ బస్సు అదే ఓపెన్ చేస్తున్నారు.
ఆగస్టు 15.
ఆగస్టు 15వ తారీఖు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు ఇచ్చిన మాట మీద.
అవును అవును అవును,
3 సిలిండర్లు అది ఓపెన్ అది ఇస్తున్నారు.
అది ఇస్తున్నారు.
ఇంకేం తక్కువ చేసిండు?
తల్లికి వందనం కూడా చేస్తున్నారు.
తల్లికి వందనం కూడా ఇస్తున్నాడు. ఇచ్చిన మాట మీద నిలబడ్డది చంద్రబాబు నాయుడు. నీ లెక్క అబద్ధాలు ఆడి ప్రజల్లోకి రాలేక ఇప్పుడు
అది కాదన్నా, ఓ పక్కన ఇన్ని పథకాలన్నీ ఇస్తున్నాడు, మరో పక్కన అమరావతిని చేస్తున్నాడు, పోలవరం చేస్తున్నాడు, కంపెనీలు చేస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు. డిఎస్సి అని చెప్పి టీచర్ పోస్టులు 6,500 పోస్టులు ఇస్తున్నాడు.
వీని బతుకు ఎప్పుడన్నా వీడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ కంపెనీ అయినా వచ్చిందా అందరికి?
ఒక్కటి రాలేదు
ఒక్కటి రాలేక రాకపోగా ఉన్న కంపెనీలు బయటికి వెళ్ళినాయి కదా.
బయటికి వెళ్ళి.
నీ కంపెనీలు తెచ్చే సాధన అయిందా నీకు? నీ కంపెనీలు తెచ్చే కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కంపెనీలు వస్తే వీళ్ళు ట్విట్టర్లో ఇట్లా ఫేక్ ప్రచారాలు,
ఫేక్ ప్రచారాలు.
వీళ్ళ బతికే. ఇప్పుడు వైసీపీ పార్టీ ఫేక్ ప్రచారం,
చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, Pawan Kalyan కష్టపడి కంపెనీలు చేస్తుంటే వీళ్ళేమో కంపెనీలు ఏపీలో పెట్టొద్దు, పెట్టుబడులు ఏపీలో పెట్టొద్దు అని చెప్పి
కంపెనీలు పట్టుకొస్తే అసలు ఇదంతా కదండి వీని బతుకు జడ. వీడిని నమ్ముకున్న లీడర్లు ఈరోజు పార్టీ వదిలిపెట్టి వద్దారు. డిప్యూటీ సీఎంగా చేసిన నాని
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అక్కడ ఏమవుతుంది నాని?
అదే ఈరోజు వైసీపీ పార్టీకి కాదు మొత్తం రాజకీయాలకే ఆయన గుడ్ బై చెప్పి బయటికి వెళ్తున్నాడు. ఎందుకంటే కేవలం జగన్మోహన్ రెడ్డితో తిరిగినందుకే ఆయనకు రాజకీయాల మీద విరక్తి పుట్టి ఇప్పుడు ఆ నాని అనే వ్యక్తి ఎలాంటి వాడు అంటే చిన్న కార్యకర్త స్థాయి నుండి ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా ఎదిగే స్థాయికి వచ్చిండు ఆయన.
అవును,
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి నంద్యాలలో ఇలా సొల్లు కబుర్లు చంద్రబాబు నాయుడు గారు అది చేసిండు ఇది చేసిండు అని. ఈరోజు నీ పార్టీలో ఏమైతుందిరా? ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న నాని నీ పార్టీని వదిలిపెట్టి బయటకు వెళ్తుండు. పార్టీని వదిలిపెట్టి కాదు, మొత్తం రాజకీయాలకి సన్యాసం తీసుకుంటాడు. కేవలం నీతో కలిసి ఆయన తిరిగినందుకు, నీతో కలిసి రాజకీయాలు చేసినందుకు, నీతో కలిసి రాజకీయాలు చేసినందుకు ఆయన రాజకీయాల మీద విరక్తి పుట్టి ఈరోజు ఆయన మొత్తం రాజకీయ సన్యాసం తీసుకుంటాడండి
అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమో కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబుని తిడుతున్నాడు, ఆయన అద్భుతంగా పథకాలు ఇస్తున్నాడు, అందుకని ఒక పక్కన ఆళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఈరోజు. అవును, ఈరోజు ఆయన వదిలిపెట్టి బయటికి వెళ్తున్నా. ఎందుకు వెళ్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేసిన అరాచకాలతో ఈయన సపోర్ట్ చేసి తిరిగినందుకు, ఈయనతో తిరిగినందుకు ఈరోజు ప్రజల్లో ఆయన చీకొడతల్లో ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆయన రాజకీయాలకి దూరంగా సన్యాసం తీసుకున్నాడు. అంతెందుకు, పూర్తిగా రాజకీయాలకే సన్యాసం తీసుకున్నాడు.
వైసీపీనే కాదు, పూర్తిగా రాజకీయాలకే వదిలిపెట్టేశాడు.
వీడు వచ్చి సొల్లు నంద్యాల అసలు ఇవాళ నంద్యాలలో ఇన్సిడెంట్ జరిగిందంటే కూడా నాకు ఇప్పటికీ అనుమానం వీని మీద, జగన్మోహన్ రెడ్డి మీద నాకు అనుమానం.
ఏంది అది?
జగన్మోహన్ రెడ్డి చంపించిందని నాకు అనుమానం.
సుబ్బారాయుడిని
అవును, ఎందుకు?
జగన్ రెడ్డి చంపించాడా?
అవును,
ఎందుకు అనుమానం నీకు?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేను గతంలో నీకు ఒక వీడియోలో చెప్పినా, నేను శివాల కోసం ఎదురు చూస్తున్నాడు, శివాల కోసం ఎదురు చూస్తున్నాడు అని. ఈరోజు ఆడ ఇన్సిడెంట్ జరగగానే ఎమ్మడే గద్దలుగా వాలిండు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి చేపించిందే కదా ఇది. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంత కార్యకర్తలను చంపుకుంటాడు.
అవును,
అది రషీద్ విషయంలో మనం చూసినాం, వాళ్ళ పార్టీలో చంపుకున్నారు.
రషీద్, అవును,
ఈరోజు ఈరోజు చంపింది కూడా జగన్మోహన్ రెడ్డి.
వివేకానంద రెడ్డి గారిని అలాగే చేశాడు కదా,
వివేకానంద సొంత కుటుంబ సభ్యునే చంపిండు. అంతెందుకు ఈరోజు వాళ్ళ సొంత దగ్గరే వాళ్ళ బంధువు బాలినేని శ్రీనివాసరావు నీ రెడ్డి కదా, మీ చుట్టాలే కదా, మరి ఈరోజు ఆయన రాజీనామా చేయబోతుండు.
బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి
మరి దానికి సమాధానం చెప్తావు? అంటే నువ్వు చెప్పే సొల్లు కబుర్లు అన్నీ అంటే మేము ఇంటాం అనుకుంటున్నావా? అంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటా? ఇప్పుడు మరి నీ సొంత బంధువు నిన్ను వదిలేసి బయటికి వెళ్తున్నాడు, దానికేం సమాధానం చెప్తావు ఈరోజు? నువ్వు వచ్చి ఇక్కడ ఉన్నావు ఈరోజు నీ పార్టీలనే నాని బాలినేని శ్రీనివాస్ ఇద్దరు బయటికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు అది కూడా చెప్పు ప్రెస్ మీట్ పెట్టి. నువ్వు ఇన్ని చెప్తున్నావు కదా, చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు ఇద్దంటే ఇయ్యట్లేడు, ప్రజల్ని మోసం చేసిన అని చెప్పినావు కదా, మరి నువ్వు చెప్పురా వీళ్ళిద్దరు ఎందుకు బయటికి వెళ్తున్నారు? అరే ఇదంతా కాదు, దమ్మున్న మొగడమైతే ఇప్పుడు విశాఖపట్నంలో ఎలక్షన్స్ ఉన్నాయిగా, మున్సిపల్ కౌన్సిల్ 30, నువ్వు బొత్స సత్యనారాయణ గెలిపిరా.
రేపు 30వ తారీఖు
నువ్వు 30వ తారీఖు బొత్స సత్యనారాయణ గెలిస్తే నేను రికార్డుగా చెప్తున్నా, నేను ఇంకోసారి నీ మీద ఒక వీడియో చేయను, నేను ఏ పార్టీకి సంబంధించి ఒక వ్యక్తికి మాట్లాడను, నువ్వు రాజకీయాలకు దూరం పో. లేకుంటే నువ్వు చీర జాకెట్ కట్టుకో, చీర జాకెట్ కట్టుకోను.
ఓడిపోతే బొత్స సత్యబాబు ఓడిపోతే,
ఓడిపోతే బొత్స సత్యనారాయణ ఓడిపోతే నువ్వు చీర జాకెట్ కట్టుకుని గాజులు వేసుకో.
బొత్స సత్యబాబు గెలిస్తే
నేను అసలు ఏ వీడియో చెయ్యా, నేను జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్తా, అసలు రాజకీయాల గురించి మాట్లాడానండి, నేను ఏ వీడియో చేయను.
నువ్వు రాజకీయాలు వదిలిపెట్టేస్తావు. ఓకే ఓకే,
నువ్వు బొత్స సత్యనారాయణ గెలిపించి నువ్వు మొగోను అయితే విశాఖ 30వ తారీఖు నువ్వు చూపిరా, నీకు ప్రజల్లో నీకు ఇంకా ఆదరణ ఉంది, నిన్ను ప్రజలు నమ్ముతున్నారా, నిన్ను వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి సొల్లు కబుర్లు కదా. అదే విశాఖపట్నాన్ని రాజధాని చేస్తా నేను అని ప్రతి నీ నాన్న ఇల్లు కట్టుకుంటా, నీ నాన్నే ఉంటా అని చెప్పి అన్ని నువ్వు ఏడా వద్దు, నువ్వు అదే విశాఖపట్నంలో నీకు అంత ప్రజాదరణ ఉందని నువ్వు చెప్పుకుంటావు కదా, నువ్వు బొత్స సత్యనారాయణ గెలిపి నువ్వు దమ్మున్న మొగోనివైతే మేము ఒప్పుకుంటాం.
బొత్స సత్యాన్ని గెలిపిస్తాడు మగోడిని ఒప్పుకుంటావు నువ్వు?
ఒప్పుకుంటా, నేను మొగోడని ఒప్పుకుంటా. నేను అసలు ఏ రాజకీయానికి సంబంధించిన ఒక్క వీడియో కూడా నేను చేయను.
లేదంటే చీర జాకెట్ కట్టుకోమంటావా?
లేకుంటే నువ్వు చీర జాకెట్ కట్టుకొని తిరుగు,
ఆడంగి వాళ్ళ లెక్క అంతే.
అంతే, challenge Done.
Challenge done. Okay అన్న.